నిత్యాన్నదాత శ్రీ సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచి పరమేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణంలో ఇటీవల మృతి చెందిన ఐదుగురు కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి పదివేల చొప్పున మొత్తం యాభై వేల రూపాయల నగదుని దాతృత్వం చేసి తన గొప్ప దాతృ హృదయాన్ని చాటుకున్నారు. ఇరవై రెండవ వార్డు పరిధిలోని జ్యోతినగర్లో కె రామ్ కుమార్ ఇటీవల మృతి చెందారు. ఆ కుటుంబాన్ని పరామర్శించిన నిత్యాన్నదాత కంచి పరమేశ్వరరెడ్డి పదివేల ఆర్థిక సహాయాన్ని అందించారు.
ఇరవై మూడవ వార్డు పరిధిలో పులివెందుల రమణమ్మ ఇటీవల మృతి చెందడంతో ఆ కుటుంబాన్ని పరామర్శించిన నిత్యాన్నదాత కంచి పరమేశ్వర్ రెడ్డి పదివేల రూపాయలు దాతృత్వం చేశారు. పదో వార్డు పరిధిలోని వావిచెర్ల సీతామహాలక్ష్మి ఇటీవల మృతి చెందడంతో ఆ కుటుంబాన్ని పరామర్శించి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఏడో వార్డు పరిధిలోని షేక్ ఇంతియాజ్ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో ఆ కుటుంబాన్ని పరామర్శించిన నిత్యాన్నదాత కంచి పరమేశ్వర్ రెడ్డి పదివేల రూపాయలు దాతృత్వం చేశారు. పదమూడవ వార్డు పరిధిలోని రాపూరు వెంకటేశ్వర్లు ఇటీవల మృతి చెందారు. ఆ కుటుంబాన్ని పరామర్శించిన కంచి పరమేశ్వర్ రెడ్డి ఆ కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు.
కంచి పరమేశ్వర రెడ్డి గారు మా అమ్మగారు చనిపోతే పులివెందుల రమణమ్మ గారు పదివేల రూపాయలు సహాయం చేశారు మాకు. మా అమ్మకి ఎత్తుబడికి బండి పంపించి ఇంటికి అన్ని సహాయం చేశారు. ఇదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో వేలాది మందికి భోజనాలు పెట్టి ఆయన ఆయన బిడ్డలు చల్లగా ఉండాలి. మాలాంటి పేదవాళ్ళకి ఇలాంటి సహాయం చేస్తున్నందుకు ఆయన సుఖంగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము.
ముఖ్యంగా శ్రీ సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలుపుతూ సారు తెలియజే సార్కి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మా బావగారు అయినటువంటి రామ్ కుమార్ మార్చి రెండవ తేదీ చనిపోయిన రోజు నుంచి వచ్చి ఆ రోజు ముఖ్యంగా ఆ రోజు బ్రీజర్స్ ఆ రోజే ఆ హాస్పిటల్లో ఓపెనింగ్ ద్వారా స్టార్టింగ్ ద్వారా ఆ రోజు మా బావకి ఆ రోజు నుంచి అతను ఆర్థిక సాయం చేసి ఆ రోజు మా కొరకు జ్యోతినగర్ వార్డుకి పంపించి తర్వాత వెంటనే పదివేల రూపాయలు కూడా దానికి ఈరోజు ఈ కార్యక్రమానికి ఎత్తుక్కుంటూ ఆ మా జ్యోతినగర్ ఇరవై రెండో వార్డుకి వచ్చి మరియు మాకు మాకు కుటుంబానికి సాయం చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా. అలాగే ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రిలో కూడా తన అన్నదాన దాన సేవా కార్యక్రమాలు ఎంతో గొప్పగా నడుపుతూ ముందుకు ఎంతో మందికి పేద ప్రజలకి ఎన్నో వాళ్ళకి సహాయ సహకారం చేస్తూ సారు ఎంతో ముందుకు సాగుతున్నాడు. కాబట్టి మేము మరొకసారి ధన్యవాదాలు చేస్తున్నాం మా ఇంటికి వచ్చి మాకు ఈ ఆర్థిక సాయం చేసినందుకు కంచి పరమేశ్వర రెడ్డి గారికి మరొకసారి. ఆయన కుటుంబ సభ్యులు ఆరోగ్య వాళ్ళతో సంతోషంగా ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు చేస్తూ ఎంతో మంది ప్రజలకి ఉపయోగపడాలని అతనికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతనికి దేవుడు నూరేళ్ళ జీవితాన్ని ప్రసాదించాలని ఇలాంటి పేద ప్రజలకు తన ఆర్థిక సాయం చేసినందుకైనా కానీ అతను ఎన్నో సంవత్సరాలు బాగా ఉండి ఇంకా సేవా కార్యక్రమం ముందు నడపాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఏడో వార్డు తూర్పు వీధిలో ఒక పేద కుటుంబం ఇంతియాజ్ రోజువారీ కూలీ పనిచేసుకునే అబ్బాయి మృతి చెందడం జరిగింది. ఆ అబ్బాయి చనిపోయిన మరుక్షణమే సాంబశివ ట్రస్ట్ చైర్మన్ కంచి పరమేశ్వరరెడ్డి గారికి తెలియపరిచాము. తెలియపరిచిన మరుక్షణమే ఆయన వచ్చి ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం ఆ రోజు కంచి పరమేశ్వరరెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ మాట మీదే ఎక్కడ ఎవరు చనిపోయినా కూడా వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తానే ఉన్నారు. మా వార్డులో కూడా ఇది మూడో అతను. ఇంత గతంలో కూడా ఒక ఇద్దరు చనిపోతే ఇరవై వేలు ఇచ్చారు. ఇది మూడో అతను. వార్డు తరపున కంచి పరమేశ్వరరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వార్డు తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆత్మకూరులో ఎన్నో సేవా కార్యక్రమం చేసినటువంటి కంచి పరమేశ్వరుడు ఆధ్వర్యంలో ఆత్మకూరు మెయిన్ బజారు సత్రం సెంటర్లో ఒక చాలా పేద స్థితిలో ఉన్నటువంటి ఒక అంగట్లో గుమస్తా ఉన్నటువంటి వాళ్ళ భార్య చనిపోతే వాళ్ళ చెప్పిన ప్రకారంగా పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా ఈ ఒక్క కార్యక్రమం కాకుండా ఆత్మకూరులో ఇరవై మూడు వార్డుల్లో ఎవరు చనిపోయినా కానీ తెలిసిన వెంటనే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయటం చాలా సంతోషం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఒక పది రోజుల నుంచి మన ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఎవరు చనిపోయినా కానీ ఎవరు చనిపోయినా కానీ ఖచ్చితంగా కైలాసాన్ని ఏర్పాటు చేశారు. అదే రకంగా ఈ చనిపోయిన దానికి పెట్టిన ఫీజులు కూడా ఏర్పాటు చేశారు. ఇటువంటి చాలా మంచి కార్యక్రమం చేసినందుకు వాళ్ళకి ఒక ఆర్యవైశ్య సంఘం తరఫున కానీ దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి ఆత్మకూరు సేవ చేస్తుందిగా కోరుతున్నాము.